How to make short video కాదురా, ఆ కామెంట్ చూసి నాకైతే పిచ్చ పిచ్చ కింద నవ్వొచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈరోజైతే ఒక స్పెషల్ వంట చేద్దామండి. ఆ వంట పేరు నేనైతే చెప్పను, కానీ వంట అంతా అయిన తర్వాత దానికి మీరే ఒక మంచి పేరు పెట్టండి, సరేనా? వంట అయితే నాన్ వెజ్ కాదు, మొత్తం కంప్లీట్ వెజ్ అండి. మరి అది చూడండి బాగుంటుంది వెరైటీగా, ఎందుకంటే చాలా హెల్తీ వంట కూడా మనం చేసేది. అండ్ అలాగే ఇంట్లోకి ఒక కొత్త వస్తువు కొన్నాను. ఆ వస్తువు ఏంటో కాదండి, ఇదే థ్రెడ్ మిల్ అనమాట. మనకి మొన్న అమెజాన్ సేల్స్లో గట్టా కొంచెం తక్కువ రేటుకి వచ్చింది. ఎంత ఉంటుందో గెస్ చేయండి, రేట్ లాస్ట్లో చెప్తాను. అది మరి కొత్త వస్తువు సంగతి అయితే థ్రెడ్ మిల్లు. ఇంకైతే లేట్ చేయకుండా వంట అయితే చేసేద్దాం. ఈ వంటకు మనకు కావాల్సినవి ఏంటంటే, ఇదిగోండి లేత లేత బీరకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు, వెల్లుల్లిపాయ రెబ్బలండి. ఇవి మనకు కావాల్సింది. ఇంకో స్పెషల్ ఐటెం కూడా ఉంది, అదేంటనేది లాస్ట్లో చెప్తాను. పావని ఏమో పక్కన షార్ట్ వీడియోకి సెటప్ చేసింది. ఏం చేస్తున్నావు?
బీరకాయ
బీరకాయ పచ్చడి అంట. మనం బీరకాయతో వెరైటీ వంట చేస్తున్నాం, పావని ఏమో బీరకాయతో పచ్చడి చేస్తుంది.
మేము వీడియోస్ 2-3 చేసినా కానీ ఒక అర కేజీ తెచ్చుకొని నాన్న ఇద్దరం షేర్ చేసుకొని చేస్తాం, కానీ ఒక 2-3 కేజీలు తెచ్చుకొని మొత్తం తినేవండి.
అది సంగతి. కేజీ తెచ్చాం, ఒక అర కేజీ పావనికి, ఒక అర కేజీ నాకు.
దాంట్లో ఒకటి పోయింది, అంటే సగం పోయింది, సగం పక్షులకి వెళ్ళిపోయింది.
ఒకటి లెగిసిపోయిందా? అది మర్చిపోయాను, పక్షులంటే గుర్తొచ్చిందిరా. అది షార్ట్ వీడియోలో పెడుతున్నాం కదా, అడిగారు, చూపించేస్తా మన వాళ్ళకి.
అవునా?
షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు మన వాళ్ళు అడిగారు, ఇదిగోండి దీని గురించి. ఇది పక్షుల కోసం కొన్నాం అనమాట మనం. అమెజాన్లో పెట్టింది పావని. ఈ వడ్లు ఇవన్నీ వేస్తుంది అనమాట. చక్కగా శుభ్రంగా పక్షులు పొద్దున్న వచ్చినప్పుడు వచ్చి తినేసి వెళ్తున్నాయి. ఇదేమో వాటర్ది. బాగుందా చూడండి. How to make short video ఇలా అనమాట. ఒక లైట్, మళ్ళీ దానికి సెటప్, ఇదంతా పెద్ద తతంగమే ఉంటుంది. పావని, ఈరోజు మన వాళ్ళకి ఒక సర్ప్రైజ్ పెట్టా. వంట పేరు చెప్పలే నేను, ఉత్తి ఏంటనేది చెప్పాను, వాళ్ళే చెప్పమన్నా.
మన వాళ్ళు ఈజీ గెస్ చేశారు.
గెస్ చేసేస్తారంటావా?
ఈరోజు పొడుపు కథ అడిగావా?
స్పెషల్ ఐటమ్ చూపించలేదుగా, అడగలేదురా.
ఈరోజు పొడుపు కథ అడిగావా? మరి అడుగు.
అడుగుతా పొడుపు కదా అంట కదా, లాస్ట్లో అడుగుతా. ఓకే, ఇంకా స్పెషల్ వంట అయితే చేసేద్దామండి. ముందైతే చిట్టి దాకలో నూనె అయితే వేసుకొని వేసేయమ్మా. ఫస్ట్ అయితే తాలింపులు వేద్దాము. తాలింపులు, వెల్లుల్లిపాయలు కూడా.
రెండు.
తాలింపులు అయితే బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేద్దాము.
తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేద్దామండి పచ్చిమిర్చితో పాటు. చాలా సింపుల్గా అయిపోద్ది, ఎక్కువసేపు కూడా పట్టదు. ఏమా తొందరగా ఒక 10-15 నిమిషాల్లో అయిపోద్ది ఈజీగా.
తొందరగానే.
బీరకాయలు చూడండి, కొత్త ఇన్ని అయినాయి కదా, కానీ వండిన తర్వాత మాత్రం ఇన్ని అవుతాయి, ఒక ముద్దలోకి వెళ్ళిపోతాయి మొత్తం. ఉల్లిపాయలు చూడండి ఎర్రగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పసుపు, అలాగే కూరకి సరిపడగా కారం, మన టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసి బాగా కలపడమే.
ఇప్పుడు బీరకాయలు వేసేద్దాం. అది
బీరకాయలు కూడానా? బీరకాయలు కూడా అంటే వేసేద్దామండి. బీరకాయ ముక్కలు, నాకు బీరకాయ అంటే భలే ఇష్టం అండి. నెత్తళ్ళు వేసుకుని కానీ ఎండ్రాయిలు కానీ వేసుకొని తింటే అద్దరిపోతుంది. ఇవాళ ఏం వేయట్లేదులే కానీ ఓ స్పెషల్ ఐటమ్ వేస్తున్నాం. ఒక్కసారి ఇలా కలిపేసుకొని, నేను చేపల పులుసులో కలుపుతున్నావు?
చిన్నదా కదా దాకా
దాకు చిన్నదనా. మగ్గిచ్చేద్దాం, మగ్గిన తర్వాత మళ్ళీ కనబడతా. ఎరా ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడే స్టార్ట్ అయింది వేయింది.
ఇప్పుడే స్టార్ట్ అయిందా? బీరకాయ పచ్చడి. పావని ఏదో చెప్తుంది, ఏంటి పావని?
మాకన్నీ ముదిరిపోయిన బీరకాయలు ఇచ్చి వీడియో మరి అది చూపించు ఒకసారి.
ముదిరిపోయిన బీరకాయలు ఇచ్చానా?
ఒక్క బీరకాయ కూడా మంచి బీరకాయ లేదు. మా అత్తయ్య పిస్తున్నాందండి, అసలు ఇవ్వనండి బీరకాయలు.
మరి కూర ఎంత వస్తుందయ్యా?
అదిగో మా హరి ఏం చెప్పాడు, అది వీడియో చేసుకుంటే ఇమ్మంటే ఇచ్చిందండి. అందరు అత్తలు ఇంతేనండి, మీ ఇంట్లో కూడా అంతేనా? మా అత్తయ్య అయితే అసలు అవ్వదు.
కూర ఎంత అవుద్దయ్యా బీరకాయ? అయిపోయిందా?
కొంచెం ఉడకాలి. అది
కొంచెం ఉడకాల. చూడండి కొత్త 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 ఆడుతుంది.
కొంచెం కొంచెం మగ్గాలి.
మగ్గాలి కదా, ఇంకా కొద్దిగా మగ్గనిద్దాము. చూడండి మెత్తగా మగ్గిపోయింది. ఇంకైతే రెడీ అయిపోయినట్టే. బీరకాయ కూర రెడీ అయింది ప్రస్తుతానికి. దీంట్లో స్పెషల్ ఐటమ్ అని చెప్పాను కదా, అది కూడా వేసేద్దామండి. బాబ్బా ఒక 2 నెత్తళ్ళు ఉంటే అదిరిపోతుంది. మరి ఇంతకీ దీంట్లో స్పెషల్ ఐటమ్ ఏమనుకుంటున్నారా? ఇదిగోండి, కాచి చల్లార్చిన పాలు అనమాట. ఇప్పుడు అర్థమైపోయిందా మీకు ఈ కూర ఏంటనేది? బీరకాయ పాలండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
స్టవ్ ఆపేసి వేసుకోవాలి. అది
స్టవ్ అయితే ఆపేసుకొని ఇప్పుడైతే వేసుకోవాలన్నమాట పాలు.
సరిపడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి.
సరిపడి వేసేసుకుంటే అంతేనండి, మన స్పెషల్ వంట బీరకాయ పాలు అయితే రెడీ. అసలు ఎప్పుడైనా తిన్నారా మీరు? కామెంట్ చేయండి. లైట్ కొత్తిమీర చల్లేద్దాం. చల్లేసి కలిపామంటే రెడీ. బా అన్నం కూడా రెడీ అయిపోయిందండి. వార్చిందా?
వచ్చింది.
గింజ వార్చిన అన్నం, బీరకాయ పాలు కూర. ఇంకా తినేద్దామండి. మరి మీరు ఎప్పుడైనా ఈ బీరకాయ పాలు కూర తిన్నారా? అసలు ఎప్పుడైనా చేశారా? చేసినా తిన్నా సరే కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే మాత్రం చాలా ఫేవరెట్ అండి ఇది. ఇక్కడ పావని వాళ్ళ బీరకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయినట్టే ఉంది. అయిపోయినట్టేనా? ఇంకా ఉందా? దంచాలా?
దంచాలి.
ఇదిగోండి చిన్న రోలు, దీంట్లో దంచాలి.
పెద్ద రోళ్ళు ఎప్పుడు తెస్తా?
పెద్ద రోలు తెత్తాను రా, ఎక్కడ దొరుకుతున్నాయో తెలియట్లేదు నాకు.
విజయవాడలో రోల్స్ అంట, రోళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయో కామెంట్ చేయండి.
రుబ్రోళ్ళు
రోళ్ళు
వాటి కోసం ఎతకని ప్లేస్ అంటూ లేదు. రుబ్రోళ్ళు కోసం అటు ఇబ్రహీంపట్నం నుంచి అసలు అదేంటది కానూరా, ఆ మచిలీపట్నం రోడ్డు అంతా తిరిగేసాం కానీ ఎక్కడా కనిపించలేదు. మరి అదేంటో, మరి ఎక్కడ అమ్ముతున్నారు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే అది కావాలి. పెద్ద రోలు కొనుక్కుందాం అని అనుకుంటున్నాం ఎప్పటి నుంచో. విపరీతంగా ఆకలిసేస్తుంది. ఇంకొద్ది కారం వేయాల్సిందిరా, తప్పని చేశారు, కారం తక్కువైనట్టుంది.
నువ్వు కారం తినవని అలా వేసి ఉంటారులే.
అదేలే, పొగలు మాత్రం చూడండి ఎలా వస్తుందో. నాకు ఒకరు కామెంట్ పెట్టారురా,
ఏంటి
వేడి వేడి అన్నం తినొద్దంట అత్తమాను, వేడి వేడి అన్నం తింటే పొట్ల పేగులు బర్న్ అవుతాయంట.
వేడి వేడి అన్నం అంటే మన నిప్పుల మీద తినేది కాదు, వేడిగా వండుకొని తినేది.
కాదు, వేడిగా వండుకొని తిన్నావు.
అయ్యో,
నాకు భలే నవ్వొచ్చింది. కాదురా, ఆ కామెంట్ చూసి నాకైతే పిచ్చ పిచ్చ కింద నవ్వొచ్చింది. ఇప్పుడు డాక్టర్లు కూడా మనకి ఏం చెప్తారు, అన్నం వేడిగా వండుకొని తినమంటారు వేడివేడిగా. అంతేగాని మనం నిప్పులు తింటలే కదా, అంటే పొట్టలో పేగులు బర్న్ అయిపోవడానికి. తిన్న వెంటనే చల్లారిపోతుంది, ఇక్కడ కూర కలిపేటప్పటికే చల్లారిపోద్ది. అది
ఫ్రెష్గా వండుకొని తినండి అంటారు కదండి.
ఫ్రెష్గా వండుకొని తినాలి అది అనమాట.
ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు.
బబ్బబ్బబ్బా, ఎన్ని రోజులైంది సంవత్సరం, ఎప్పుడో సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది షార్ట్ వీడియో పావని వాళ్ళ ఇంటి దగ్గర చేసాం అది. టిఫిన్ కూడా లేదు ఈవేళ. అబ్బా హాయిగా ఉందిరా. మాంసం తప్ప ఏమి తినవా అనుకుంటారేమో కానీ నేను ప్యూర్ వెజ్ ఎక్కువ బాగా ఇష్టపడతానండి. ఆ విషయం చాలామందికి తెలీదు. ఎక్కువగా నాకు రోజు అసలు ఇవి ఉంటే చాలు, బీరకాయలు, ఆకులు, అలంలో.
బయటకి
ఇంకా బయటకు వెళ్ళినప్పుడు తప్పితే అబ్బా సూపర్ ఉంది
డైలీ చారు తింటాడండి. చారు కంపల్సరీ ఉండాలి.
చారు.
చారు
పావని అన్నట్టు అంటే ఏదో కూరలోకి చారు,
డైజెషన్కి కూడా మంచిది. నన్ను తినే అలవాట్లన్నీ మంచి అలవాట్లే. ఏదో బయట చేసినా కానీ మొత్తం తినేసేయడు, జస్ట్ టేస్ట్ చేస్తాడు అంతే.
చారో రసమో ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది.
అదండి ఈరోజు అయితే కూర మాత్రం అలా జరిగిపోయింది అనమాట. వంట పేరు అది చెప్పకుండా స్టార్ట్ చేసా, ఏమనుకోకండి. మీకు ఈ కూర ఎవరికైనా తెలిసినా, నాకు తెలిసే ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే సరదాగా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది అనేది, ఓకేనా? మరి ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.